Audio Jungle.
Warangal urban collector Amrapali పెళ్లిపీట లెక్కబోతున్నారు. 2011 బ్యాచ్కు చెందిన ఓ ఐపీఎస్ అధికారిని ఆమ్రపాలి ప్రేమ వివాహం చేసుకోబోతున్నారు. ప్రస్తుతం ఆమె రూరల్ జిల్లాకు కూడా ఇన్ఛార్జ్ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వివాహ విషయంపై ఆమ్రపాలి ఇప్పటికి ధృవీకరించారు. 2010 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ అయిన ఆమ్రపాలి sameer sharma అనే ఐపీఎస్ అధికారిని ప్రేమ వివాహం చేసుకోబోతున్నారు. ఢిల్లీకి చెందిన సమీర్ 2011లో ఐపీఎస్కి ఎంపికయ్యారు. విశాఖపట్నం జిల్లాకు చెందిన ఆమె ఉత్తరాదికి చెందిన ఈ ఐపీఎస్తో గత కొంతకాలంగా ప్రేమలో ఉన్నారు. ఫిబ్రవరి 18న వీరి పెళ్లి ఢిల్లీలో జరగనుందని సమాచారం. సమీర్ ప్రస్తుతం కేంద్రపాలిత ప్రాంతమైన డయ్యూ ఎస్పీగా పనిచేస్తున్నారు. వివాహం నేపథ్యంలో జనవరి 27 నుంచి ఆమ్రపాలి సెలవుల్లో వెళ్తున్నట్టు తెలిసింది. ఆమ్రపాలి తండ్రి విశాఖపట్నానికి చెందిన కాటా వెంకటరెడ్డి. ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసి పదవీ విరమణ పొందారు. చిన్నతనం నుంచి చదువులో చురుగ్గా ఉండే ఆమ్రపాలి ఐఐటి మద్రాసు నుంచి సివిల్ ఇంజనీరింగ్ బీటెక్ పూర్తి చేశారు. అనంతరం బెంగళూరు ఐఐఎం నుంచి పీజీ డిప్లొమా పట్టా అందుకున్నారు. ఐఏఎస్ కాకముందు జూనియర్ రిలేషన్షిప్ బ్యాంకర్గా కూడా పనిచేశారు. 2010లో సివిల్స్ రాసి 39వ ర్యాంకు సాధించారు. మంచి ర్యాంకు రావడంతో సొంత రాష్ట్ర కేడార్లో ఐఏఎస్గా ఎంపికయ్యారు. 2016లో కేసీఆర్ ప్రభుత్వం ఆమెను వరంగల్ అర్బన్ కలెక్టర్గా నియమించింది. యంగ్ అండ్ డైనమిక్ కలెక్టర్గా పేరు తెచ్చుకున్న ఆమ్రపాలి టెక్నాలజీ వాడకంలో ముందంజలో ఉన్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ యువతకు దగ్గరయ్యారు. కొత్త జిల్లాల ఏర్పాటు తర్వాత వరంగల్ urban collector ఆమ్రపాలి 2016 అక్టోబర్ 11న బాధ్యతలు స్వీకరించారు. నాటి నుంచి పాలనలో తనదైన ముద్ర వేస్తూ వరంగల్ను ఓడిఎఫ్గా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించారు. కేంద్రం నుంచి పలు అవార్డులు కూడా అందుకున్నారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.